హాయ్ గాయస్ నమస్తే అండ్ వెల్కమ్ టు హిట్ టీవీ నేను మీ యాంకర్ రీనా ఒక పక్క మూవీస్ పక్క పొలిటికల్ అఫైర్స్ అండ్ అలాగే సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న వార్తలు ఇట్లా మనం ఎప్పటికప్పుడు విశ్లేషించుకుంటూనే ఉన్నాం మరి ఈ రోజు కూడా ఇరు తెలుగు రాష్ట్రాలలో జరుగుతున్నటువంటి పొలిటికల్ అఫైర్స్ ఏ విధంగా ఉన్నాయో చర్చించుకుందాం మరి మనతో పాటు తమ్మారెడ్డి వర్దవాజ సార్ ఉన్నారు మాట్లాడేద్దాం వచ్చింది హాయ్ సార్ నమస్తే వెల్కమ్ హూ ఫైన్ ఏం సార్ ప్రెసెంట్ టెన్ ట్రెండింగ్ టాపిక్ ఏంటంటే మరి కవిత గారికి ఇవ్వకపోవడం అయితే జరిగింది మరి ఆవిడ రాజకీయ పరిస్థితి ఎట్లా ఉంటుంది అంటారు స్టాప్ అయినట్టా లేదంటే ఏంటి అక్కడ వరకు బ్రేక్ లేదంటే ఎలా ఉంటుంది ఆవిడ రాజకీయ జీవితం అంటారు వాళ్ళ నాన్నగారి పార్టీ ఉన్నంతకాలం పార్టీ ఉంటుంది వాళ్ళ నాన్నగారి పార్టీ పోతే సో వాళ్ళ నాన్నగారి పార్టీ భవిష్యత్తు ఆవిడ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది అంతే తప్ప వేరే ఉండదు అసలు పెయిన్ ఆవిడకి సొంత ఐడెంటిటీ లేదు కదా అది వాళ్ళ ఫాదర్ బిఆర్ టిఆర్ఎస్ పెట్టినప్పుడు ఆయన ఊపులో ఊపి ఇవిడు మేము క్యాష్ చేసుకుందాం ఇప్పుడు ఆయన పార్టీ క్యాష్ అయితే ఇవి కూడా క్యాష్ అవుతుంది లేకపోతే లేదు రైట్ సార్ మరి తెలంగాణలో పరిస్థితి ఎట్లా ఉందంటే అసలు తాగడానికి కూడా నీరు అందని పరిస్థితి అయితే తలెత్తుతుంది బాగా సో దీనికి కారణం ఒకవైపు వైపు ప్రతిపక్షాలు అయితే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇలా జరుగుతుంది అంటారు వాళ్ళు ఏమంటున్నారు కేసీఆర్ చేసిన తప్పు వల్లే ఇలా జరుగుతుందని ఎవరికి వాళ్ళు ఇట్లా చెప్పుకుంటూ పోతున్నారు సో ఇక్కడ బాధపడేది ఇంకా ఏమన్నా చేసేది మా ఊళ్ళకి ప్రజలు సో వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటున్నారు కానీ మనం కదా సార్ మధ్యలో ఇదైపోయేది దీనికి పరిష్కారం ఏంటంటారు అంటే ఏ పొలిటికల్ పార్టీ వస్తే ఆ పొలిటికల్ పార్టీతో క్లైమేట్ ఉండదు కదా క్లైమేట్కి అట్లాగే ఆంధ్రలో కూడా చంద్రబాబు వస్తే కరువు వస్తుంది అంటారు ఆయన వస్తే వర్షాలు రాలేదంటారు చంద్రబాబుకి కరువుకి అన్న సంబంధం ఉంటుందా అట్లాగే ఇక్కడ అపోజిషన్కి కరువుకి సంబంధం ఉంటుందా ఎవరు వచ్చినా రాకపోయినా క్లైమేటిక్ కండిషన్స్ ఒక్కోసారి ఒక్కో రకంగా ఉంటాయి ఇప్పుడున్న పరిస్థితుల్లో లేవు ఇక్కడ ఉన్న గండిపేటను మూసేశారు వీళ్ళు బంద్ చేశారు గండిపేటు వాటర్ సప్లై చేయలేదు హైదరాబాద్లో అట్లీస్ట్ హైదరాబాద్లో ఫిఫ్టీ ఒక కొంత పర్సెంట్ థర్టీ పర్సెంట్ ట్వంటీ ఒకప్పుడు హైదరాబాద్కి మొత్తం గండిపేటే వాటర్ సప్లై దాన్ని మొత్తం బంద్ చేసి ఇప్పుడు కృష్ణా వాటర్ ఇస్తాం మంజీరా వాటర్ ఇస్తాం గోదావరి వాటర్ ఇస్తాం అని చెప్పి చేసుకున్నారు ఇది ఉండి ఉంటే అట్లీస్ట్ ఒక పార్ట్కి వచ్చేది కదా అట్లీస్ట్ ఇప్పుడు కొత్తగా డెవలప్ అయిన అటు కోకాపేటు అయ్యన్ని నార్సింగ్ వీటన్నిటికీ గండిపేట ఇచ్చి ఉండొచ్చు దగ్గర ఉండదు అవి ఏమీ చేయలేదు వాళ్ళు సో ఇప్పుడు వాటర్ ప్రాబ్లం అంటే టెంపరీగా ఉంటుంది అది వర్షాలు పడేదాకా తప్పదు నీకు పెద్ద ప్రా అంత భయపడిపోయి నీళ్లు లేనంత ప్రాబ్లం ఏం లేదు ఇంకా ఆల్టర్నేట డేస్ స్టార్ట్ చేశారు ఇప్పుడు నడుస్తుంది ప్రాబ్లం నేను అనుకోవటం జూన్లో ఎట్లా వర్షాలు వస్తాయి కదా టూ మంత్స్ గడవాలి అంతే గడిపించుకోవాలి ఇప్పుడు బెంగళూరులో కూడా చెప్తున్నారు బెంగళూరులో చెప్పినట్టు మొత్తం సిటీ అంతా నీళ్లు లేకుండా లేదు కొన్ని పార్ట్స్లో నీళ్లు లేవు కొన్ని పర్సస్ చాలా ఇబ్బంది ఉంది కొన్ని పర్సస్ నార్మల్ గా ఎందుకు ఇట్లా వాటర్ లేకుండా ఎందుకు అవుతుందంటారు సగసగా వాటర్ ఏంది ఎందుక గ్రౌండ్ వాటర్ పోయింది మా బయట నుంచి వచ్చే వాట్రో నదుల్లో నీళ్ళు ఉంటనే కదా వచ్చేది నదుల్లో నీళ్ళు లేవు రాట్లేదు అంత అంటే హవీ ఫ్యాక్టరీస్ హెవీ రైన్ స్లాక్ పొట సమ్మర్ వచ్చేటప్పటికి ఎవాపరేట్ ఎవోపేరేట్ అయిపోతే ఉన్న నీళ్ళు పొలాలకు ఇవ్వక డ్రింకింగ్ వాటర్ సెకండరీ ఇస్తారు కదా ఇప్పుడు డ్రింకింగ్ వాటర్ ఇప్పుడు ఏం చేస్తారంటే పొలాలకు ఆపేసి డ్రింకింగ్ వాటర్కి ఇస్తారు ఇప్పుడు నెక్స్ట్ వర్షాలు వచ్చిన కాడి నుంచి పొలాలకు ఇస్తారు సో మరి నెక్స్ట్ పదమూడవ తారీఖు నుంచి కేసీఆర్ గారు బస్సు యాత్ర స్టార్ట్ చేస్తున్నారంట సో మరి జనాలు బిఆర్ఎస్ పార్టీని ఆశీర్వదిస్తారంటారు ఆ బస్సు యాత్రతో ఎలా యాత్ర ఇప్పుడు ఏ పొలిటికల్ పార్టీస్తారమ్మా ప్రజలు ఆశీర్వదిస్తారా లేకపోతే ఇళ్ళే పబ్లిక్ని జమ చేసుకుంటారా ఏదైనా జరగవచ్చు సో పబ్లిక్ అయితే కనపడుతూ ఉంటారు అందరికీ వాళ్ళు గెలిచినట్టే ఉంటుంది వీళ్ళు గెలిచినట్టే ఉంటుంది ఎలక్షన్ అయిపోయి రిజల్ట్ డబ్బాలు తెలిసి లెక్క పెట్టేదాకా మనం ఎవరు అని చెప్పేదట్టు ఉండదు లెక్క పెట్టినాక చూద్దాం ఇప్పుడే తొందర ఎందుకు మనకి అంతే ఆ యాత్ర సాగనిద్దాం యాత్ర సాగుతూనే ఉంటుంది పబ్లిక్ వస్తూ ఉంటారు పబ్లిక్ చూసినప్పుడు మేము అబ్బా సూపర్ ఉంది మనకి ఇంకా అనుకుంటా ఉంటారు అందరి ఎవరికాళ్ళు నడుస్తూ తెలంగాణ భవనంలో వాస్తు బాగలేదు చెప్పి బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ తిరిగి టీఆర్ఎస్ పార్టీగా మార్చే ఉద్దేశంలో ఉన్నారని వింటున్నాం సో అలా మారిస్తే మళ్ళీ టిఆర్ఎస్ ముందంజలో ఉంటుందంటారా అంటే తెలంగాణ భవన్లో వాస్తు లేకపోతే టీఆర్ఎస్ విఆర్ఎస్ మార్చేటప్పుడు తెలంగాణ భవన్ వానని తీసేయాలి పేర్లు మారిస్తే భవన్ వాస్తు మారుతుందా రెడిగిన ప్రశ్న ఏంటంటే తెలంగాణ భవన్కి వాస్తు లేదని తెలంగాణ భవన్ ఖాళీ చేయాలి కదా ఖాళీ చేస్తారా చేయట్లేదు కదా చేయకపోతే వాస్తు లేకుండా పేర్లు కుదురుతుంది అంటే బీఆర్ఎస్ గా మార్చిన తర్వాత ఫస్ట్ టైం వాళ్ళు ఓటమి చవి చూశారు కాబట్టి ఏమో నానా రకరకాలుగా అనుకుంటున్నారేమో మేబీ దానికి కారణం ఒక వాస్తు అని చెప్పుకుంటున్నారేమో అంటే ఇప్పుడు వాస్తు ఒకటి న్యూమరాలజీ వేరు వాస్తు వేరు ఆ భవన్ వాస్తుకి ఈ న్యూమరాలజీ బీఆర్ఎస్ న్యూమరాలజీ సరిపోలేదేమో టీఆర్ఎస్ అయితే పనికి మరి అది అట్లా న్యూమరాలజికల్గా అన్న ఎక్కువ ఉంది ఏమో మనకు తెలీదు ఏమో చూద్దాం ఇప్పుడు ఈ చింత మంత్రాలకు చింతకాయలు రాలేవని వీళ్ళు ఎందుకో ఏదో మంత్రం పెట్టి వాస్తు మార్చి ఒక మూలనాయనరి నరికేసి చేస్తే అవుతాయా ఎలక్షన్లు మనం చేసే పనులను బట్టి ఓట్లేస్తారు ప్రజలు అంటే వాస్తుని బట్టి ఓట్ వేయడవాడు వీళ్ళంతా ఓ వాస్తు భ్రమ ఈయన వాస్తు కదా మరి సెక్రటేరియట్ కట్టించుకున్నాడు ప్రగతి భవన్ కట్టించుకున్నాడు ఇదంతా మరి కట్టిస్తే మరి వాస్తు ప్రకారం సత్యదాకా వీళ్ళే ఉండాలి కదా ఉంటలేదు ఇక్కడే కాదు ఎక్కడైనా కానీ ఎనీవేర్ నేను తీసుకోండి వీళ్ళు భవన్లు కట్టిస్తేనో లేదా బిల్డింగ్లు కట్టించుకుంటేనో అవుతుందా అంత ఈజీ కాదు అది ప్రజల మనసు గెలుచుకోవాలనుకోవాలి కానీ వీళ్ళు వచ్చిన కాడి నుంచి మేమే రాజులు మాకు మేము పెట్టి కట్టుకుందాం ఆ కోటలో మనం ఉందాం అనుకుని ఉండి ఆ ఓడిపోతే వాస్తు బాగాలేదని ఖాళీ చేసి తిరిగే పిచ్చి జనం అయిపోతే వీళ్ళు మన నాయకులు అన్ఫార్చునేట్గా వాళ్ళకి నమ్మి మనం ఓట్లేస్తున్నాం మనం మనం రైట్ ఒక పక్క పక్క గారు గారు ఇంకొక రేవంత్ రెడ్డి మాటల తూటాలతో విజృంభించేస్తున్నారు ఏంటంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే కేసీఆర్ని కంపల్సరీగా నేను జైల్లో పెట్టిస్తా అది ఇదంటూ ఘాటుగా వ్యాఖ్యలు చేస్తున్నారు సో అసలు తెలంగాణ ప్రజలకి కావాల్సింది అవే అని అంటారా తెలంగాణ ప్రజలకే కాదు ఇక్కడ ప్రజలకి కూడా నువ్వు ఒకళ్ళని జైల్లో పెడతాం అనేది పెద్ద అవసరం లేదు ఇంట్రెస్ట్ కూడా ఉండదు ఇప్పుడు ఒక పార్టీ ఓ దేశాన్ని రాష్ట్రాన్ని వెళ్తుంది అనుకుందాం వాళ్ళు ఆ సరిగ్గా చెయ్యకపోతే దాని మీద ఏం యాక్షన్ తీసుకోవాలో దాన్ని తీసుకోవాలి ముందు వీళ్ళు ఏం చేస్తున్నారు ఇమీడియట్గా అరెస్ట్ చేసి లోపల పడేస్తే ఒక ఆరు నెలలు లోపల పడేసి ఉంచిన తర్వాత వాళ్ళు కేసు లేదని బయటకు వస్తారు లేదా బెయిల్ తీసుకుని వస్తారు ఏదో జరుగుతూ ఉంటుంది ఆ కేసు అవ్వదు సావదు సో ముందు ఎవరు చేసినా కానీ చేసిన వాళ్ళని శిక్షించే పద్ధతి పర్ఫెక్ట్గా కేసు పెట్టుకొని అట్లీస్ట్ ఛార్జ్ షీట్ ఫైల్ చేసే లెవెల్ కన్నా తీసుకొచ్చి కానీ కానీ అరెస్ట్ చేయకూడదు అన్ఫార్చునేట్గా ఎవ్వరి కేసు ఛార్జ్ షీట్ రెడీ అవ్వదు తీసుకెళ్ళినాక ఒక ఆరు నెలలో సంవత్సరం ఛార్జ్ షీట్ లేకుండా ఉంటుంది ఈ లోపల ఈరోజు మాటల తూటాలు మాత్రం పేలిపోతూ ఉంటాయి నిన్ను లోపలేస్తా నిన్ను లోపలేస్తా ఏవి చూసుకుందాం అని ఒకళ్ళు అంటారు వేస్తా నిన్ను అంటారు ఇంకోవాళ్ళు అసలు ఇది ఏం లెక్క వేయటం కోసం కాదు కదా మనం ఎలక్ట్ చేసుకునేది పగ సాధింపు కోసం అయితే ఎలక్షన్ అయితే చేయట్లే మనం నాకు ఏదో ఇన్కన్వీనియన్స్ జరిగింది ప్రీవియస్ గవర్నమెంట్లో కాబట్టి ఆ గవర్నమెంట్ని కాదని నీ గవర్నమెంట్ ఇచ్చాను సో నువ్వు నాకు ఏం మంచి చేస్తావు అనేది నేను ఆలోచించాలి తప్ప పాతవాడు తప్పు చేశాడు వాడిని జైల్లో పెడతాను అన్నామంటే నువ్వు పని చేయట్లేదు అని అర్థం సో మనం పని చేసి చేయాలి మనం మీరు పని చేస్తారని కదా మనం ఓటేసింది మనం పని చేస్తారని ఓటేసినాక వీళ్ళు వాళ్ళని శిక్షిస్తాను శిక్షించండి అది చట్టం దాని పని చేసుకుని అండి బట్ మీరు మిగతా పనులు చేయండి ఏ ప్రభుత్వం అయినా వీళ్ళు తెలంగాణలోనే కాదు ఏ రాష్ట్రంలో అయినా అది జరగాలి